రాష్ట్ర రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar ఎస్ఆర్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు చక్రధర్రావు ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు.
ఆధ్వర్యంలో అధ్యక్షులు చక్రధర్ గారు పొన్నం ప్రభాకర్ జన్మదినోత్సవం కేక్ కట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభాకర్ ఉద్దేశించి ఈ బర్త్డే వేడుకను ఉద్దేశించి మాట్లాడారు.
వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రివర్యులు, రవాణా శాఖ బీసీ శాఖ మాత్యులు, karimnagar ముద్దుబిడ్డ శ్రీ పొన్నం ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా karimnagar లో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది, అన్నదానం, రక్తదానాలతో సహా. మొదటగా మన ఎస్ఆర్ఆర్ గ్రౌండ్లోనే ఈ యొక్క బర్త్డే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం.
అన్న ఇటు రండి, కేక్ తీసుకోండి.
అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. కేకు కట్ చేసి ఆనందంగా అందరం తినిపించుకొని అదేవిధంగా రాగి జావాను కూడా అందరం సేవించడం జరుగుతుంది. ఈ గ్రౌండ్కు వచ్చే పెద్దల ఆశీర్వాదంతో, అందరి ఆశీర్వచనంతో, దేవుని ఆశీర్వచనంతో మన రాష్ట్రంలో అత్యంత ప్రముఖ వ్యక్తిగా, ముఖ్యమైన వ్యక్తిగా ప్రభుత్వంలో ఉన్నాడు. వీళ్ళందరి ఆశీర్వాదంతో ఇంకా ఎన్నో ఉన్నత పదవులను అందించి karimnagarకు పేరు తేవాల్సిందిగా దేవుని విజ్ఞప్తి చేసుకుంటూ అందరినీ ఇక్కడ పాల్గొన్న అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.